ప్రభునందు ప్రియులారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన నామములో వందనములు. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించి మనకు అనుగ్రహించిన మరి యొక్క నూతన దినమును బట్టి మనము ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. ఆయన ప్రేమ స్వరూపి, దయాళుడు, కనికర సంపన్నుడు, నీతిమంతుడు, ఆశ్చర్యమైన కార్యములు జరిగించుచున్న దేవుడు. ఆయన ప్రేమను బట్టి మనము ఆనందించుచూ ఉన్నాము. మంచిది, మనము దేవుని గ్రంథములో నుండి ఈ ఉదయకాలము ఆది కాండములో నుండి క్లుప్త విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆది కాండము నుండి క్లుప్త వివరణ. ముందుగా చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల మా తండ్రి, సర్వాధికారి, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ కుమారుడైన యేసు క్రీస్తునందు మీరు మాకు ఇచ్చిన గొప్ప రక్షణకై, నిత్య జీవమునకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. యేసు క్రీస్తులో మేము ఆనందించే భాగ్యము మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రములు. నైనా ఆది కాండములో నుండి క్లుప్త వివరణ మీరు మాకు దయచేయమని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కొక్కరిని మీరు బలపరచుమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
ప్రియులారా, దైవజనుడైన మోసే 5 గ్రంథాలు వ్రాసాడు. ఈ 5 గ్రంథాలు 5 కాండములుగా పిలువబడుచు ఉన్నవి. 1 ఆదికాండము, 2 నిర్గమకాండము, 3 లేవియ కాండము, 4 సంఖ్యాకాండము, 5 ద్వితీయోపదేశ కాండము. ఈ 5 కాండములలో మనకు ఎన్నో శ్రేష్టమైన సంగతులు వ్రాయబడి ఉన్నవి. మన కుటుంబ జీవితానికి, మన వ్యక్తిగత ఆత్మీయ జీవితానికి అవసరమైన సంగతులు ఈ కాండములలో మనకు దొరుకును. అందులో ఆదికాండము అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ ఆది కాండములో మనకు 50 అధ్యాయములు ఉన్నవి. ఈ 50 అధ్యాయాలలో మనకు 7 భక్తులు మనకు కనిపిస్తున్నారు. 7 భక్తులు. ఆ భక్తులను గూర్చి మనము ఆలోచించక మునుపు ఆదికాండము ప్రారంభములో సృష్టి నిర్మాణము మనము చూస్తున్నాము. ఆదికాండము ప్రారంభములో సృష్టి నిర్మాణము, పాపపు ప్రవేశము మనము చూస్తున్నాము.
ఆదికాండము ప్రారంభములో మానవుని నిర్మాణముతో ప్రారంభించబడి ఆదికాండము ముగింపులో మానవుని యొక్క మరణము మనము చూస్తున్నాము. ఆదికాండములో సృష్టి నిర్మాణము, పాప ప్రవేశము, జల ప్రళయము, భాషల తారుమారు, ప్రజలు చెదరిపోవుట, ఇవి మనము చూస్తున్నాము. ఆ తరువాత అబ్రహాము యొక్క మలుపు లేక అబ్రహాము యొక్క ఆ పిలుపు మానవ చరిత్రలోనే గొప్ప మలుపుగా మనము చూస్తున్నాము. దయచేసి గమనించండి, సృష్టి నిర్మాణము లేక సృష్టి ప్రారంభము, మానవుని నిర్మాణము, పాప ప్రవేశము, జల ప్రళయము, బాబేలు గోపురము, భాషల తారుమారు, ప్రజలు చెదరిపోవుట. ఆ తదుపరి అబ్రహాము యొక్క పిలుపు మానవ చరిత్రలోనే గొప్ప మలుపు. ఈ ఆదికాండములో ఏడుగురు భక్తులను మనము చూస్తున్నాము. ఏడుగురు భక్తులు. ఒకటి హేబేలు, హనోకు, నోవకు. హేబేలు, హనోకు, నోవకు.
తరువాత అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు. ఈ ఏడుగురు భక్తులు మనకు మాదిరికరముగా ఉన్నారు. ఈ ఏడుగురు భక్తులలో నుండి విశ్వాస జీవితానికి, కుటుంబ జీవితానికి, దేవుని సంఘములో, దేవుని కుటుంబములో దేవుని పిల్లలు ఎలాగ ఉండాలో, మనము ఈ లోకములో ఎలాగూ జీవించాలనో, దేవుని కొరకు మనము ఎలాగూ సిద్ధపడి ఉండాలో, దేవుని ప్రణాళికలు మనము ఎలాగూ నెరవేర్చవలనో ఈ భక్తుల యొక్క జీవితములో నుండి మనము అనేక సంగతులు నేర్చుకునగలము. ఏడుగురు భక్తులలో ఒక్కొక్క భక్తుడు ఒక చక్కని క్రియను కలిగి ఉన్నాడు. హేబేలు ఆరాధికుడు, హేబేలు ఆరాధికుడు. హనోకు నడక, దేవునితో నడిచినవాడు, దేవునికి దగ్గరగా జీవించినవాడు. నోవకు పని, హేబేలు ఆరాధన, హనోకు నడక, నోవకు పని. అబ్రహాము విశ్వాసము, ఇస్సాకు విధేయత, యాకోబు విజయము, యోసేపు మహిమ.
రక్షించబడిన ప్రతి విశ్వాసి కూడా తన జీవితములో ఆరాధించే అనుభవములోనికి రావాలి. ప్రభువును ఎలాగు ఆరాధించాలి, ప్రభువుకు ఎటువంటి అర్పణలు చెల్లించాలి, ప్రభువుకు ఎటువంటి అర్పణలు తీసుకొని రావాలి. ఈ ఆరాధన అనుభవము రక్షించబడిన విశ్వాసి, బాప్తీసం పొందిన విశ్వాసి, సంఘములో చేర్చబడిన విశ్వాసి ఆరాధన అనుభవములోనికి రావాలి. కొంతమంది రక్షించబడి బాప్తిస్మం పొంది సంఘములో చేర్చబడి ప్రభువును స్తుతించలేకపోతున్నారు, ప్రభువుకు ఆరాధన చెల్లించలేకపోతున్నారు, ప్రభువుకు కృతజ్ఞతలు చెల్లించుటలో వెనుకబడి ఉన్నారు. అనగా వారి యొక్క జీవితాలలో ఎదుగుదల లేని స్థితి. కాబట్టి ఆరాధన అనునది చాలా విలువైనది. ప్రభువు మనలను ప్రేమించి రక్షించి విమోచించినది మనము ప్రభువును ఆరాధించాలి అని, మనము ప్రభువుకు కృతజ్ఞతలు చెల్లించాలి అని, మనము ప్రభువును స్తుతించాలి అని, మనము ప్రభువు యొక్క నామమును ఘనపరచాలి అని ప్రభు మనలను ప్రేమించి లోకములో నుండి ప్రత్యేకపరిచి దేవుని సంఘములో చేర్చి ఉన్నాడు. విశ్వాసి సహోదరుడా, సహోదరి, రక్షించబడి ఎంత కాలమైనది? సంఘములో చేర్చబడి ఎంత కాలమైనది? నీవింకా పసిపిల్లవాడి స్థితిలోనే ఉన్నావా?
నీవు ప్రభువును ఎరుగని స్థితిలోనే ఉన్నావా? నీ జీవితమును నీవు పరిశీలన చేసుకొనుము. వాక్యమును చదువుతున్నావు, వాక్యమును వింటూ ఉన్నావు, వాక్యమును ఇతరులకు పరిచయము చేస్తూ ఉన్నావు, ప్రార్థనకు వస్తూ ఉన్నావు, మందిరములో పరిచర్య చేస్తూ ఉన్నావు, ప్రభువుకు అర్పణలు చెల్లించుచూ ఉన్నావు. కానీ ప్రార్థనలో వెనుకబడి ఉన్నావు, ప్రార్థన చేయుటలో తడబాటు కలిగి ఉన్నావు, ఆరాధన చేయుటలో వెనకబడి ఉన్నావు, ప్రభువుకు స్తుతులు చెల్లించుటలో వెనకబడి ఉన్నావు. లోపము ఎక్కడ ఉన్నదో, ఏ బలహీనతలో పడి ఉన్నావో జ్ఞాపకము చేసుకొని, సరిచేసుకొని, చక్కపరుచుకొని, ప్రభు కృపచేత బలపరచబడి నీవు శ్రేష్టమైన ఆరాధన అనుభవములోనికి రావాలి అని ప్రభు నిన్ను కోరుచున్నాడు. అట్టి ఆరాధనా స్థితి అనుభవములోనికి ప్రభు నిన్ను తెచ్చునుగాక. కృపా కనికరములు గల మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ మాటలు దీవించుమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.